జై శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారిని. Teluguthanam Ammathanam ఛానల్కు స్వాగతం అండి. ఈ వీడియోలో నుండి 7వ తారీఖు నాడు శనివారం అయింది, సుబ్రహ్మణ్య షష్ఠి అనేటువంటిది రావటం జరుగుతుందండి. చాలామంది ఈ సుబ్రహ్మణ్య షష్ఠిని చక్కగా జరుపుకుంటారు. అది ఏ విధంగా జరుగుతుంది ఏమిటి అనేటువంటిది వీడియోలోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. అయితే ఇక ఆలస్యం ఎందుకండి, ఈ సుబ్రహ్మణ్య షష్ఠిని ఎలా జరుపుకుంటారు అంటే చాలా ప్రాంతాలలో సుబ్రహ్మణ్యేశుని యొక్క కళ్యాణం అంటే సుబ్రహ్మణ్యేశుని ఆలయాల్లో కళ్యాణం అనేటువంటిది జరుగుతుందండి. తెల్లవారుజామున 3 ప్రాంతం నుంచి 4 గంటల లోపల ఈ కళ్యాణాన్ని ప్రారంభించడం అనేటువంటిది జరుగుతుందన్నమాట. అయితే ఈ సుబ్రహ్మణ్యేశునికి గల కారణం ఏమిటంటే అండి, మన శరీరంలో కూడా కుండలీకరణ శక్తి అనేటువంటిది ఉంటుందండి. మనకి సర్పము కుండలీకరణ శక్తిని సూచించేటువంటిదండి. దాని ద్వారా మనకి సర్పానేది పూజించటం అనేటువంటిది చాలా ప్రాంతాల వాళ్ళు చేస్తూ ఉంటారు. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకంగా కూడా చేసుకుంటూ ఉంటారు. తమిళనాడులో కూడా సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధన ఎక్కువగా ఉంటుందండి. సుబ్రహ్మణ్యేశ్వరుని గుళ్ళు కూడా అక్కడ ఎక్కువగా కూడా ఉంటాయన్నమాట అండి. అయితే ఈ సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధించటం వల్ల అండి సంతానం అనేటువంటిది కలుగుతుందనేటువంటి నానుడు. అదేంటండి, దైవాన్ని పూజిస్తే సంతానం కలుగుతుందా అంటే మనం చేసేటువంటి అక్కడ పూజా విధానంలో ఆచారంలో ఆ యొక్క గర్భధారణకు సంబంధించినటువంటి శక్తి రావటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే మరి వివాహం కానిటువంటి పురుషులకు కానీ స్త్రీలకు కానీ ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వరుని పూజించటం వల్ల అతి శీఘ్రంగా వివాహం అవ్వడం అనేటువంటిది కూడా జరుగుతుందన్నమాట. అయితే కళ్యాణం అనేటువంటిది తీర్థం అనేటువంటిది ఎలా చేస్తారంటే అండి, కళ్యాణం అయిపోయాక గుడికి వెళ్ళి పళ్ళు పూలు తర్వాత ఇక ఏవైనా వెండి పడగలు అలాంటివన్నీ కూడా సుబ్రహ్మణ్యేశ్వరునికి సర్వ. అంటే వెండి పడగలు అనేటువంటిది మొక్కుకున్న వాళ్ళు ఇచ్చుకుంటారు. కొంతమంది నేత్రాలు ఇస్తారండి, కొంతమంది చెవులు ఇస్తారు. అంటే మన యొక్క మొక్కుని బట్టి వెండివి చేయించి ఆ స్వామికి సమర్పించడం అనేటువంటిది జరుగుతుంది. ఎందువల్ల అంటారమో, సుబ్రహ్మణ్యేశ్వరుని వల్ల మనకి చెవికి ఆ మట్టిని తీసుకుని పుట్ట మట్టుని బంగారంగా భావించి చెవులకు పెట్టుకోవటం వల్ల చెవు పోటు అది కూడా రాదనేటువంటి నానుడు ఉందండి. మరి సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధించటం అంటే ఏమిటంటే అండి, మన ఇంట్లో ప్రత్యేకించి నిత్యకృత్య పూజ చేసుకుంటే సరిపడుతుందండి. ఆ వేళ బ్రహ్మచారిని అనేటువంటిది పెట్టుకుంటారండి. అసలు ఈ బ్రహ్మచారి అంటే ఏమిటి? నిత్యకృత్య పూజా విధానం అందరికీ తెలుసు కదండి. అలా చేసేసుకున్నాక బ్రహ్మచారిని పెట్టుకోవడంలో ఆంతర్యం ఏమిటంటే అండి, ఒక కథ అనేటువంటిది ఉంటుందండి. ఒక బ్రాహ్మణుడుకి ఒక బాలుడు అంటే ఒక పిల్లవాడు ఉన్నాడండి. వాళ్ళు వైదిక ధర్మాన్ని ఆచరిస్తూ రోజు అడవులకు వెళ్ళి సమితలు తర్వాత దర్భలు కోసుకురావటం అనేటువంటిది జరుగుతుందండి. సుబ్రహ్మణ్య షష్ఠి రేపు అనగా ముందు రోజున బాలుడు వెళ్ళి దర్భలు కోస్తుండగా పాము వచ్చి కరవటం అనేటువంటిది జరిగిందండి. అలా కరిచిన ఆ బాలుణ్ణి మామూలుగా తల్లిదండ్రులు పట్టుకుని సుబ్రహ్మణ్యేశ్వరుని ప్రార్థించి సుబ్రహ్మణ్యేశ్వరుడు కనపడేటట్లుగా చేసుకుని సుబ్రహ్మణ్యేశ్వరుని అడిగారు, ఈ బిడ్డడికి మరి నోటికి నీరు అనేటువంటిది ఎలా అందుతుంది? ఇతనికి వివాహం కాలేదు కదా, మరి వివాహం అవుతే పుత్రుడు వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు మనకి ఆర్థికం అనేటువంటిది పెట్టడం జరుగుతుంది. మరి ఈ పిల్లవాడికి గతి ఏమిటి, నోటికి నీటి చుక్క ఎలా వెళుతుంది అనేటువంటిది ఆ సుబ్రహ్మణ్యేశ్వరుని అడగటం జరుగుతుందండి. అప్పుడు ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడు నా యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఎవరైతే బ్రహ్మచారిని అంటే పెళ్ళైన వాళ్ళని పెట్టుకోరండి, ఒడుగు చేసుకున్నటువంటి పెళ్ళయ్యే వరకు ఉండేటువంటి పిల్లవాడిని బ్రహ్మచారి అంటారు. ఆ బ్రహ్మచారిని పెట్టుకుంటారో ఆ యొక్క ఫలితము మీ బాలుడికి అంటే మీ పిల్లవాడికి చెందుతుంది అని సుబ్రహ్మణ్యేశ్వరుడు వరం ఇవ్వటం అనేది జరిగింది. మరి బ్రహ్మచారిని ఎలా పెట్టుకుంటారంటే ఆచారం ప్రకారం కొంతమంది పులగం, పరవానం, తర్వాత వంకాయ పచ్చి పులుసు లాంటిది అది వండి పెట్టేస్తారండి. తర్వాత అతనికి అంగవస్త్రం అనేటువంటిది, దంజాల ముడి అనేటువంటిది ఇవ్వటము, దక్షిణ ఇవ్వటము జరుగుతుందండి. మరి కాలమాన పరిస్థితిని బట్టి పెసరపప్పు బద్ద వేసి అన్నం వండేసి 2 కూరలు, పప్పు, పులుసు, పాయసం లాంటిది వండి ఇలా పెట్టడం అనేటువంటిది కూడా జరుగుతోందనమాట. అయితే అండి, సుబ్రహ్మణ్య షష్ఠి నాడు తరిగిన కూర అనేటువంటిది తినరనమాట. అంటే కత్తిపీట మీద పెట్టి చాకులతో తరిగినటువంటివి తినరు. మరి ఎలా వండుతారంటే చిక్కుడుకాయలు దొరుకుతాయి కదండి, చిక్కుడుకాయ నార తీసి దాన్ని మనం కూర కింద వండొచ్చండి. ఇక అలాగే టమోటా పళ్ళు ఉంటాయనుకోండి, టమోటా పళ్ళుని ఇలా చేతితోటి నలిపేసి గుజ్జు చేసేసి పచ్చడి కింద చేసుకోవచ్చు. ఈ విధంగా మనం కత్తిపీట మీద తరగనటువంటి కూరలని వండి చెయ్యొచ్చు. లేదా చాలామంది ఏం చేస్తారంటే పులగం వంకాయ పచ్చి పులుసు, వంకాయ అంటే అర్థమైంది కదండి, కాల్చేసి చింతపండు గుజ్జు తీసేసుకుని పచ్చడి చేస్తాను అనమాట దానితోటి. మరి పాయసం అంటే అండి సగ్గుబియ్యం సేమియా కాదండోయ్, బెల్లం పాయసం. బెల్లం పాయసంలో 2 శనగబద్దలు వేసుకుని కొంచెం ఇలాచీ పొడి కనుక వేసుకుంటే ఎటువంటి దోషము ఉండదు. ఆ విధంగా పులగం, పరవాన్నం, తర్వాత వంకాయ పచ్చి పులుసు వీటితోటి కూడా భోజనం అనేది పెడతారు. అది మన యొక్క సంకల్పాన్ని బట్టి ఆ పిలుచుకున్నటువంటి అబ్బాయి అయితే ఏం తింటాడో అడిగి తెలుసుకుని పెట్టడంలో మనకి తృప్తి అనేటువంటిది ఇవ్వటం జరుగుతుంది. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి నాడు కనుకను మనము ఏ కారణం చేతైనా కనుకను పళ్ళు అవి ఇచ్చుకోకపోయి అలాగే బ్రహ్మచారిని పెట్టుకోలేకపోతే మరి మార్గశిర మాసం అయిపోతుంది కదండి. పుష్యమాసంలో శుద్ధం అంటే పున్నం ముందర వచ్చేటువంటి షష్ఠిని కుమార షష్ఠి అని చెప్పటం జరుగుతుందండి. ఆ కుమార షష్ఠి నాడు ఆచరిస్తారన్నమాట అండి. అయితే సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధించటం వల్ల అనేక అనేక శుభ ఫలితాలను పొందటం అనేటువంటిది జరుగుతుందన్నమాట అండి. ఈ శుభ ఫలితాలను పొందాలంటే సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధించటంలో చాలా విశిష్టత అనేటువంటిది కలిగి ఉంది. మరి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి మరి ఏ ప్రాంతం వాళ్ళు ఏ షష్ఠిని ఎలా జరుపుకుంటారో మీ కామెంట్స్లో మాకు తెలియజేయండి. మాకు తెలియజేస్తే మీ కామెంట్స్ మాకు బూస్టులా పనిచేస్తుంది. మరి ఇందులోని తప్పులు నొప్పులుగా భావించి అందరూ కూడా సుబ్రహ్మణ్య షష్ఠిని ఆనందోత్సవాలతో గుడికి వెళ్ళి పళ్ళు పూలు సమర్పించి ప్రసాదాన్ని తీసుకొని ఉంటారని భావిస్తున్నానన్నమాట అండి. మరి మీ సూర్యకుమారి అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ కూడా ధన్యవాదాలు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.